చేతిలో ఆయుధాలతో కార్లోంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక కార్ లో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే యువర్ బ్యాంక్ లోపలికి వెళ్ళారు అని మనం ఏపీ హెడ్ సామ్ అండ్ లైన్ సార్ వాట్స్ హ్యాపెనింగ్ సామ్ బ్యాంక్ కోడ్స్ లాక్ చేసాం సార్ సిస్టం ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు బట్ ఆర్బీఐ లిమిట్స్ కి మించి ఓవర్ ఫ్లోటింగ్ 500 కోర్స్ ఉన్నాయి వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం దట్స్ ది ఓన్లీ వరీ సార్ చోడా పిచోడా మనది ఎదుగుతున్న బ్యాంక్ ఈ టైం లో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడి జరిగితే మన షేర్ వాల్యూ రెప్యుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ అండర్స్టాండ్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ స్పాట్ కి నేనే వెళ్తాను ఈ కేసు కి నేనే అయిపోయినంటే కాల్ చేస్తాను చెప్పేది వినండి సార్ చెప్తే అర్థం కదా మొత్తం ఎంత డబ్బుంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం నేను ఏసీ మాట్లాడుతున్నా మిస్టర్ ఆంటోనికి ఫోన్ ఇవ్వండి సార్ నేను మిస్టర్ ఆంటనీతో మాత్రమే మాట్లాడతాను వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్ ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు వచ్చాయి మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ చెప్పేది 警部 ఇద్దర్ని షూట్ చేశాను నీ చేతగానే తనం వదిలే ఇలా జరిగిందని ప్లస్కి మెసేజ్ పెట్టమంటావా సార్ ప్లీజ్ స్పాట్ కి లేట్ గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి సార్ అంటు లాస్ట్ వన్ వాడితో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్లోని లోని ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంక్ బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంక్ లోపల నుంచి బుల్లెట్ల సౌండ్ లు వినిపించడం వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు

సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్ గా ఏదైనా చేయండి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా చేస్తాడు సార్ నీకు వీడియో చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు తీసాడు టెన్షన్ గా ఉన్నారు సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పాము కరుస్తుంది ఈ మాత్రానికే ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు కానిస్టేబుల్ సూపర్ అయ్యా కానీ ఆ వీడియోలో ఇన్ బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం ఉంచుకో ఉంచుకోండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బులస్ అన్నింటినీ హేరుకోనండి అయ్యా మాత్రం బాత్రూమ్ అడగనండి బాత్రూమ్ ఎనీ క్వశ్చన్స్ కిందకి తప్పించుకున్నావు పెద్దదిగా లేదు కపై నేను చెప్పినట్టు వినలేదు రామచంద్రని మాట్లాడుతాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహిని కాదురా అంత రికార్డ్ చేసే ఉంటాను బయటకు వెళ్ళకపోండి లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ ఇవ్వు లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా

వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు ఇది వాయిస్ ఎక్కడ ఉంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను సార్ ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పవయ్యా ఎవరు వాయిస్ సార్ అది చెప్పి చావయ్యా you've been hit by you've been hit by a smooth criminal huh? michael jackson voice it sir michael jackson huh? michael jackson yes sir michael jackson మైకిల్ జాక్సన్ వాయిస్ చేసు ఆట పటించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీల వర్షంతో చీఫ్ కమాండో ఇన్ బ్యాంక్ చుట్టుముట్టండి పంపించి వెళ్ళడానికి స్వరంగ మార్గం లాంటివి చూడండి రమ్మనండి ఏదో పెట్టు ఫైర్ల ఏమీ పని చేయకూడదు కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి వెళ్ళండి ఆర్టీస్ కలెక్ట్ చేయండి కమిషనర్ కి తప్ప ఇంక ఎవరికి రిపోర్ట్ చేయకూడదు వర్క్ స్టార్ట్ చేయండి స్నైపర్ సార్ సందీప్ హెడ్ ఇన్ఛార్జ్ ఏమైంది ఏసీ సార్ ప్లాన్ ప్రకారం ఏది జరగలేదు ఎవరు డబ్బులు క్రాస్ చేస్తున్నాడు ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా సార్ కమిషనర్ వచ్చి లోపల లేపైపోతే బుక్ అయిపోతాం సార్ అన్నాడు ఎలాగైనా వాడిని లేపేయండి సార్ హలో ఏసీ సార్ స్నైపర్ సార్ మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయ్యి ఉండాలి వాడిని లేపేస్తే అందరూ భయపడి సరెండర్ అవుతారు టేక్ పొజిషన్ గో ఏం చేస్తున్నారు

నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు సార్

పోలీసులకు అంత సీన్ లేదు బావా ఏంటి మొదలు పెడదామా యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ సర్కారు వచ్చాక ఎక్కడ చూసినా దోపిడే దీంతో రాజకీయం పకడితోపి ఏంలా అండ్ అంటారండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది బ్యాంకులో ఇరుక్కున్న జనానికి మామూలు కారు వాళ్ళని తల్లి తగిలేయాలి నీ అయ్యా చూపు పోండ్రా మీ ఊరికి కొండే బాబు ఏంటన్నా